హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ లైబ్రరీలో సినీ సంగీత విభావరి నాలుగు సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జ్యోతి ఆవిష్కరణతో ప్రారంభించి ఒక భక్తి పాటతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య వ్యక్తులు అందరూ కూడా పాల్గొన్నారు. సింగర్సు కొత్త పాత పాటలతో ప్రేక్షకుల్ని అందరినీ ఆకట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరెన్నో విషయాలు మీడియాతో వాళ్ళ మాటల్లోనే
కార్యక్రమానికి విచ్చేసిన మహామహులందరికీ ఆహ్వానం పలుకుంటూ ముందుగా ఎప్పట్లాగే వినాయకుడి ప్రార్థనతో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం ఆ శివుని కూడా ప్రార్థించుకుంటూ ఈరోజు మా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మీ అందరి ఆశీస్సులతో ఈరోజు ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే ఉపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం
ఇలా వచ్చి
భక్తముపాస్మహే.
ఈరోజు విశాఖ మహానగరం పౌర గ్రంథాలయంలో సుస్వరమాలిక, పాటే మీ మా ప్రాణం, శంఖారావం, స్వరగీతిక ఈ నాలుగు స్తంభాల లాంటి ఈ సంస్థల ఆధ్వర్యంలో నలుగురు దిగ్గజాల లాంటి గాయకులండి. శ్రీ జగదీష్ కుమార్ గారు, శ్రీ నాగులపల్లి వెంకటేశ్వరరావు గారు, అలాగే బొమ్మిడి సత్యనారాయణ గారు, మా రాజారావు గారు, ఈ నలుగురి సంయుక్త ఆధ్వర్యంలో మొత్తం నలభై నాలుగు పాటలతో ఆ పాత కొత్త మధురాలతో ఒక చక్కటి సినీ సంగీత విభావాన్ని మేము సమర్పిస్తున్నామండి. మొత్తం హాల్ అంతా నిండిపోయింది. చక్కటి ప్రేక్షకులు మా పాటల్ని ఆలకించి, ఆదరించి, ఆస్వాదించి మమ్మల్ని ఆశీర్వది ఆశీర్వదిస్తారని మేము అనుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నామండి.
చెప్తారండి.
Thank you.
జ్యోతి ఆవిష్కరణలు ఎవరెవరు పాల్గొంటున్నారండి?
సామాజిక కార్యకర్త మంజులత, అలాగే ఒక సంగీత విభాగపు అధినేత్రి శ్రీమతి పద్మజ ప్రియదర్శిని గారు, అలాగే గాయకురాలు మా లక్కీ లక్ష్మీప్రియ గారు, ఆంధ్ర యూనివర్సిటీ రమణి గారు తదితరులు పాల్గొంటున్నారండి.
మాధురి, పద్మజ ప్రియదర్శిని మాధురి గారు.
అలాగే మీ మనకు తెలుసు సన్మూర్తి గారు, చిన్న తిరుమలరావు గారు కూడా పాలు పంచుకుంటున్నారు ఈ జ్యోతి ప్రజ్వలనలో. వీరందరూ కూడా కార్యక్రమాన్ని తిలకించి మమ్మల్ని ఆశీర్వదించమని ప్రత్యేకించి కోరుకుంటున్నాను.
ఓకే.
ఈనాడు నాలుగు సంస్థల ఆధ్వర్యంలోని జరుగుతున్న ఈ కార్యక్రమానికి చాలామంది విచ్చేశారు.
మీ పేరు చెప్పండి.
వాళ్ళందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు నలభై నాలుగు పాటలతో ఈరోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. ముందుగా ప్రార్థన, అది విఘ్నేశ్వర ప్రార్థనతో ఈరోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. నా పేరు నాగులపల్లి.
ఏమండి,
నాలుగు సంస్థల ఆధ్వర్యంలో మా ప్రోగ్రాం జరుగుతుంది.
ఒక్క నిమిషం.
ఈ చక్కనైన ప్రోగ్రాంకి మన వాళ్ళందరూ వచ్చారు, చాలా సంతోషం. ఈ ప్రోగ్రామ్స్ చాలా చక్కగా అవ్వాలని కోరుచున్నాను.
Shankharam cultural and welfare association అధ్యక్షుడిని. ఈరోజు ఒక నాలుగు సంస్థలు కలిపి ఉమ్మడిగా ఒక కార్యక్రమాన్ని తలపెట్టాం. దీనికి ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేశాం ఇదే పబ్లిక్ లైబ్రరీలో. ఇలాగా కంటిన్యూగా ఈ కార్యక్రమాలు చేద్దామని నిర్ణయించుకొని మరి ఈరోజు ఒక నలభై పాటలు మేము పాడుతున్నాం. మా నలుగురితో పాటు అరుణ్ కుమార్ గారిని ఆయన కూడా జాయిన్ అయ్యారు. అలాగే ఫిమేల్ సింగర్స్ కూడా, ప్రముఖ సింగర్స్ అందరూ కూడా ఈరోజు వచ్చారు. వాళ్ళందరూ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా గ్రాండ్గా చేద్దామని నిర్ణయం.
ఈ నాలుగు సంస్థల్లో ఒక సంస్థకి నేను ఒక అధినేతని. అలాగే ఈరోజు మా నాలుగు స- సంస్థలతో మేము ఎంపిక చేసుకున్న గాయకుడు అరుణ్ కుమార్ గారితో కలిసి నలభై నాలుగు పాటలు పాడడానికి, నలభై ఇంచుమించు నలభై పాటలు పాడడానికి నిర్ణయించుకున్నాం. ఇప్పటికే కాలాతీతమైంది. కార్యక్రమం కోసం అందరూ ప్రేక్షకులు అందరూ ఎదురు చూస్తున్నారు. Thank you, thank.